చూడండి, నేను హోషేయ అంత గొప్పవాడినేం కాదు, ఊరక మీకు అర్థం అవడానికి అర్థం. నేను హోషేయను అనుకోండి, నేను పరిపాలిస్తున్న రాజ్యం ఇది అనుకోండి, ఈ భాగమే అనుకోండి, ఈ భాగమే. నా చేతులు రెండు చూడండి, ఈ భాగం, ఈ భాగం నేను పరిపాలిస్తున్న భాగం ఇది, హోషేయ పరిపాలిస్తున్న భాగం ఇది. నా పక్కన ఎవరున్నారు తెలుసా? ఐగుప్తు రాజు నెకో ఉన్నాడు. నా ఎడమ చేతి పక్కన నెకో ఉన్నాడు. నా కుడి పక్కన ఇంకొక కర్కమేషు అనే రాజ్యం ఉంది. కర్కమేషు అనే రాజ్యం ఉంది. కర్కమేషు రాజ్యం నా కుడి పక్కన ఉంది. నా ఎడమ పక్కన నెకో రాజు పరిపాలిస్తున్న యూఫ్రటీస్ నది పక్కన ఒక రాజ్యం ఉంది. ఆ రాజు పేరు ఏం పేరంటే నెకో. నెకో నెకో యుద్ధం చేయడానికి వస్తున్నాడు. నా ఎడమ చేతి వైపు ఉన్న నెకో యుద్ధం చేయడానికి వస్తున్నాడు. దేని మీదకి? నా పక్కనున్నటువంటి కర్కమేషు అనే రాజ్యాన్ని జయించడానికి. మధ్యలో ఎవరున్నారు? హోషేయ రాజ్యం ఉంది. హోషేయ రాజ్యం ఉంది. హోషేయాకి భయం వేసింది. హోషేయాకి భయం వేసింది. అమ్మో, నెకో రాజు కర్కమేష్కి యుద్ధం చేస్తున్నాడు, మధ్యలో ఎవరున్నారు? నేనున్నాను. భయపడుతున్నాడు, దిగులు పడుతున్నాడు. ప్రభువా ఏం చేయమంటావు అని కూడా అడుగున్నాడు. అట్లా తన శక్తిని చూసుకున్నాడు, తన బలాన్ని చూసుకున్నాడు, తన యొక్క యుద్ధాన్ని చేసే వీరులను చూసుకున్నాడు, యుద్ధ సైన్యాన్ని చూసుకున్నాడు. చూసి ఏమన్నాడు తెలుసా? వినండి, వినండి, జాగ్రత్తగా వినండి. ఎప్పుడైతే తన యొక్క సొంత సామర్థ్యాల మీద ఆధారపడ్డాడు హోషేయ, అరే ఈ నెకో రాజు కర్కమేషుకు యుద్ధం చేయడానికి వెళ్తున్నాడు, మధ్యలో ఎవరున్నారు? మనం ఉన్నాం. మనం ఏం చేద్దామంటే ఈ రాజును ఓడిస్తే, నెకో రాజును ఓడిస్తే, నెకో రాజు మీద యుద్ధానికి వెళ్తే మన సమస్య తీరిపోయింది అని ఎట్లా జయించాలని బాధపడుతూ ఉన్నాడు మనసులో. సైన్యములకు అధిపతి అయిన యెహోవాను కాసేపు పక్కన పెట్టాడు. యుద్ధము చేయుచున్న దేవుణ్ణి, మన పక్షాన యుద్ధం చేసే దేవుణ్ణి పక్కన పెట్టాడు. దేవుని వైపు తిరగటం పక్కన పెట్టేశాడు. దేవుని మీద ఆధారపడటం పక్కన పెట్టేశాడు. ఎప్పుడు? శక్తి వచ్చినప్పుడు, ఎప్పుడు బలం వచ్చినప్పుడు, ఎప్పుడు యుద్ధం చేయగల సామర్థ్యం నాకున్నప్పుడు నేను ప్రభువుని మర్చిపోయా. డబ్బు వచ్చినప్పుడు, కోట్లకు అధిపతి అయినప్పుడు, బొగ్గుగా సంపాదన ఎక్కువగా వచ్చినప్పుడు, నీ బిడ్డలు బిడ్డలు ఆస్వాదించబడినప్పుడు నువ్వు ప్రభువుని మందిరాన్ని రావటం మానేశావు, ప్రభు మీద ఆధారపడటం మానేశావు, ప్రభు మీద అనుకుని జీవించడం మానేశావు, నీ నోట బూతులు రావడం ప్రారంభించావు.
ప్రభువుని మర్చిపోయావు, ప్రభువుని మర్చిపోయావు, విచ్చలవిడిగా మాట్లాడటం ప్రారంభించావు. విచ్చలవిడిగా ప్రభువుని మర్చిపోయి, ప్రభు మందిరాన్ని మర్చిపోయి కూడా మాట్లాడటం ప్రారంభించావు. ప్రభు అంటే భయం లేకుండా ప్రవర్తించావు. నెకో రాజుకి దేవుడి మీద ఆధారపడటం హోషేయ ఆధారపడలేదు. మన దేవుడు ఎంత గొప్పవాడో తెలుసా? మన దేవుడు ఎంత గొప్పవాడో తెలుసా? హోషేయ దేవుణ్ణి అడగల, హోషేయ దేవుని మీద ఆధారపడలా, హోషేయ ప్రభా ఏం చేయమంటావు అని అడగల. ప్రభా నెకో రాజు నా మీదకి యుద్ధానికి వస్తున్నాడు, ఏం చేయమంటావు అని ప్రభువుని అడగలా. ఏం చేశాడు తెలుసా? అతని మీద యుద్ధం చేయడానికి వెళ్తున్నాడు. కానీ ప్రభు ఎంత గొప్పవాడో తెలుసా? ప్రభు ఎంత గొప్పవాడంటే మీరు చదవండి, మీ కంటితో చదవండి, మీ మనసుతో చదవండి. రండి, రెండవ దినవృత్తాంతాల గ్రంథం 21వ వచనం. అయితే రాజైన నెకో అతని యొద్దకు రాయబారులను పంపి, యూదా రాజా, నీతో నాకేమి? పూర్వం నుండి నాకు శత్రువులకు వారి మీదకే కానీ నేడు నీ మీదకి నేను రాలేదు. దేవుడు త్వర చేయమని నాకు ఆజ్ఞాపించాను కనుక దేవుడు నాతో కూడా ఉండి నిన్ను నశింప చేయకునున్నట్లు, నిన్ను నశింప చేయకునున్నట్లు ఆయన జోలికి నువ్వు రావద్దని చెప్ప ఆజ్ఞాపించెను. ఎవరు చెప్ప ఆజ్ఞాపించెను? ఎవరు చెప్ప ఆజ్ఞాపించెను? దేవుడు. హోషేయ నిద్రపోతున్నాడు. పక్క రాజ్యంలో ఉన్న నెకో రాజు, ఐగుప్తు రాజు నిద్రపోతున్నాడు. దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఎవరికి తెలుసా? నెకో రాజుకి. నెకో, నీ మధ్యలో ఎవరున్నారు? నా బిడ్డ అయిన హోషేయ ఉన్నాడు. అది ఎవరి రాజ్యమో తెలుసా? నా రాజ్యం, నా బిడ్డ రాజ్యం. అతను జోలికి వెళ్ళొద్దు, అతను చంపను ఉద్దేశించొద్దు, అతను జోలికి నువ్వు వెళ్ళొద్దు, అతనితో యుద్ధం చేయొద్దని రాత్రి కల్లో నెకోకి దేవుడు వార్నింగ్ ఇచ్చాడు. What a God, what a God. నేను ప్రార్థన చేయలేదు, ప్రభు మీద ఆధారపడలేదు, ప్రభువుని మర్చిపోయాను. ఎందుకు? నా కండబలం చూసి, నా శక్తిని చూసి, నా బలం చూసి, నాకున్న ఆస్తి అదంతా ఎవరిచ్చారు? దేవుడిచ్చారు విషయం కూడా మర్చిపోయాను. దేవుడి మీద ఆధారపడటమే మర్చిపోయాను. కానీ నువ్వు మర్చిపోయినా, నేను మర్చిపోయినా, నా దేవుడు నన్ను మర్చిపోలేదు. అర్థమైందా మీకు? నా దేవుడు నా జీవితాన్ని మర్చిపోలేదు, నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. What a God. నువ్వు ప్రార్థన చేయకపోయినా, నీకు ఎలాంటి మనసు లేకపోయినా, కఠినమైన హృదయం ఉన్నప్పటికీ దేవుడు అన్యాయం చేయుట అసంభవం. నువ్వన్నా మర్చిపోవచ్చు, కానీ ప్రభు మర్చిపోడు. ఎలా చెబుతావు బ్రదర్, ఎలా చెబుతావు? ఉదాహరణ ఇదే, ఉదాహరణ ఇదే. నెకో ఎంతో అద్భుతంగా అన్యజనుడైన రాజు నెకో యేసు ప్రభువు నమ్ముకున్నాడా? నమ్ముకోలేదు. మందిరానికి వెళ్తాడా? వెళ్ళలేదు. అన్యజనుడైన నెకో దేవుడు ప్రత్యక్షమయ్యాడు. నువ్వు వెళ్ళే దారిలో నా బిడ్డ ఉన్నాడు, నా బిడ్డ మీద నువ్వు యుద్ధం చేయడానికి వీల్లేదు, నా బిడ్డని ముట్టుకోవద్దు, నా బిడ్డను ముట్టుకుంటే నా కనుగుడ్లు ముట్టుకున్నట్టే, బీ కేర్ఫుల్ నెకో అని వార్నింగ్ ఇచ్చాడు రాత్రి. నెకేమన్నాడు తెలుసా? నేను నీ జోలికి రావట్లేదు, దేవుడు నాకు ఆజ్ఞాపించాడు, నాకు నీతో యుద్ధం చేయొద్దని ఆజ్ఞాపించాడు. అన్యజనుడైన నాకు నీ దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అన్యుడైన నాకు నువ్వు పూజించే దేవుడు నాకు ప్రత్యక్షమయ్యాడు. అన్యుడికే దేవుడు ప్రత్యక్షమైతే ఏ రోజైనా ప్రభువు నమ్ముకొని ప్రభు ప్రార్థన చేస్తూ ప్రభు వాక్యాన్ని చదువుతూ దేవుడు నీకు ప్రత్యక్షమైన రోజులు ఎన్ని? ఆలోచించు, ఆలోచించు. దేవుడు ప్రత్యక్షమయ్యాడా? నెకోకి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. టైం అయిపోతుంది. ప్రత్యక్షమయ్యాడు. అందుకని అంటున్నాడు చూడండి, 21వ వచనంలో చివరి లైన్ చూడండి, అందరూ చూడండి. ఆయన జోలికి నీవు రావద్దని, ఆయన జోలికి నీవు రావద్దని, నువ్వు రావద్దు నెకో, నా బిడ్డ అయిన యోషియా జోలికి నువ్వు రావద్దు. పై వచనం చూడండి, దాని పై వచనం, దేవుడు నాతో కూడా ఉండి నిన్ను నశింప చేయకుండునట్లు, నిన్ను నీతో యుద్ధం చేయకుండాట్లు, నిన్ను నశింప చేయకున్నట్లు ఆయన జోలికి నువ్వు రావద్దని చెప్పని ఆజ్ఞాపించాను. ఎంత స్పష్టంగా దేవుడు నెకోతో మాట్లాడాడు చూడండి. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, ఇందాక చెప్పాను ఆన్సర్ కూడా, మళ్ళీ ఒకసారి, యోషియా ప్రార్థన చేశాడా? యోషియా దేవుని మీద ఆధారపడ్డాడా?
ఆలోచించు. నీకు మంచి నాలెడ్జ్ ఉండొచ్చు, అసలు అదిరిపాటుగా క్లాస్ ఫస్ట్ నువ్వే, స్టేట్ ఫస్ట్ నువ్వే, గొప్ప ర్యాంకర్ నువ్వే, ఇండియాలో ఉన్న టాపెస్ట్ కాలేజ్ అవుతుంది నువ్వే. దేవుని మీద ఆధారపడతావా? ఆధారపడతావా? దేవుని మనసు మీద ఆనుకుంటావా? దేవుని మీద ఆనుకొని జీవిస్తావా? హోషేయ కూడా చూడండి, గొప్ప రాజే, సైన్యం, మంచి సైన్యం ఉంది, ఉన్నత శిఖరాల్లో ఉన్నాడు హోషేయ. దేవుని ప్రార్థన చేయలే. నీ బిడ్డలు బాగా సంపాదిస్తున్నారని నీ గర్వం ఏమైనా వస్తుందా? ప్రభువా, నా బిడ్డల్ని ఈ స్థితి తీసుకెళ్ళినందుకు నీకు వందనాలైనా ఎప్పుడైనా చెప్పావా? చెప్పావా నేను అడిగితే ఎప్పుడన్నా? అయ్యా, నా మనవల్ని, మనవ సంతానాన్ని ఈ రీతిగా ఆశీర్వదించావు, నీకు వందనాలు ప్రభువా అని ప్రభు మీద ఆధారపడడం నేర్చుకున్నావా? నా బిడ్డలు ఈరోజు అస్థితిలో ఉన్నారంటే అయ్యా అది కేవలం నీ కృపే ప్రభువా అని ఆధారపడి ప్రభు మీద వాళ్ళ గురించి ప్రార్థన చేసే రోజులు ఉన్నాయా? ప్రార్థన చేసిన దినాలు ఎన్ని? ప్రభువా నా బిడ్డలను కాపాడయ్యా. ప్రభు మీద ఆధారపడే మనసు నీకుందా? హోషేయ ప్రార్థన చేయకపోయినా, హోషేయ దేవుని మీద ఆధారపడకపోయినా, హోషేయ దేవుని మీద ఆనుకుని పోయినా దేవుడు మర్చిపోలేదు హోషేయ యొక్క జీవితాన్ని. అర్థమైందా? దేవుడు నన్ను మర్చిపోయాడన్నా, దేవుడు నన్ను విడిచిపెట్టాడన్నా, దేవుడు నన్ను మర్చిపోయాడన్నా అని అంటారు చాలామంది. కొంతమంది వెళ్ళి ఇంటి గృహాలకు వెళ్ళినప్పుడు ప్రభు నన్ను మర్చిపోయాడన్నా, వదిలేశాడన్నా నన్ను. ఆయన అన్యాయం చేయుట అసంభవం. దేవుడు పూనుకున్నాడు. ఇదిగో హోషేయ, అతని జోలికి నువ్వు వెళ్ళొద్దు, అతన్ని చంపను ఉద్దేశించొద్దు. అతడు ఎవరో తెలుసా? నా బిడ్డ. నాతో నువ్వు యుద్ధం చేయగలుగుతావా? నేనెవరో తెలుసా నీకు? సైన్యములకు అధిపతి అయిన యెహోవాను నేను. ఎమ్మన్నే అన్యజనుడైన నెకో వణికాడు. ఓ ప్రభువా, నేను చేయలేను, నీ జోలికి నేను రాను ప్రభువా. అతని ఆ రాజ్యం మీద నుంచి వెళ్తున్నప్పటికీ అతని వైపు తొంగి కూడా చూడను ప్రభువా. నెకో వణికాడు కానీ, దేవుని చూసి నెకో వణికాడు కానీ హోషేయ వణకలేదండి. అర్థమవుతుందా మీకు? దేవుని వాక్యం అర్థమవుతుంది? తెలియగా మాట్లాడుతున్నాను నేను. అర్థమవుతుందా? నెకో అన్యుడైన నెకో వణికాడే కానీ దేవుడి భక్తుడైన, దేవుని ఎదురు యథార్థంగా జీవించిన, కుడి ఎడమలో తిరగని యోషియా మాత్రం వనకలేదండి. వనకల, భయపడలా. ఏం చేశాడు? రండి రండి, రెండవ దినవృత్తాంతాల గ్రంథం 35వ అధ్యాయము 22వ వచనము. అయినను యోషియా అతనితో యుద్ధము చేయగోరి అతని యొద్ద నుండి తిరిగిపోక మారువేషం ధరించుకొని యెహోవా నోటి మాటలుగా పలకబడిన నెకో మాటలు వినక.